అందరికీ నమస్కారం. గత నాలుగేళ్లుగా దక్షిణాసియా ఎప్పుడూ లేనంత ఒక గందరగోళాన్ని చూస్తోంది. ప్రజాస్వామ్యాన్ని కలిగిన దేశాలు ఒకదాని తర్వాత ఒకటి కుప్పకూలిపోయాయి. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ చీకట్లో మగ్గిపోతోంది. పాకిస్తాన్ సైనికుల బూట్ల కింద నలిగిపోతోంది. మయన్మార్ అంతర్యుద్ధంలో రక్తమోడుతోంది. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ప్రజాస్వామ్యం కూలిపోతూ తాత్కాలిక పాలనల్లో తగలబడుతూ ఉన్నాయి. ఈ చీకటి మధ్య రెండు దేశాలు మాత్రం నిలిచాయి, భూటాన్, భారత్. కానీ భారత్ ప్రత్యేకం. ఎందుకంటే భారత్ కేవలం ప్రజాస్వామ్య దేశం మాత్రమే కాదు, ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచిన ప్రజాస్వామ్య దేశం. విలువైన సంప్రదాయాలతో బలపడిన నాగరికత, దేశ ప్రజల్లో చైతన్యం, రాజ్యాంగ శక్తితో పటిష్టమైన గణతంత్ర సర్వసత్తాక ప్రజాస్వామ్యంతో పెను తుఫాన్ల మధ్య దీపస్తంభంలా నిలిచి ఉంది. మన ప్రజాస్వామ్యం ఒక యాంత్రిక వ్యవస్థ కాదు. ఇది మన సంస్కృతి, మన మూలాలు, మన గౌరవం. మన సైనిక శక్తి ఇవాళ ప్రపంచ వేదికపై భారతదేశంలో సగర్వంగా నిలిపింది. నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, రక్షణ రంగంలో అజేయ శక్తిగా, అంతరిక్షము, టెక్నాలజీలో ముందంజలో ఉంది భారత్. కానీ ఈ ప్రయాణం అంత సులభం కాదు. ప్రతి ప్రయాణంలోనూ కుట్రలు, అడ్డంకులు ఎన్నో. చైనా సముద్రంలో అనేక పోర్టులు నిర్మిస్తూ అష్టదిగ్బంధనం చేయాలని చూస్తోంది. పశ్చిమ దేశాలు అధిక సుంకాలతో ఒత్తిడి తెస్తూ ఉన్నాయి. పొరుగు దేశాల్లో ఒక పథకం ప్రకారం విద్యార్థి నిరసనలు పెల్లుబుకుతూ ఉన్నాయి. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, భారతదేశాన్ని కూలదోయాలనే రహస్య ప్రణాళికలో భాగం. మన దేశంలోనే కొన్ని శక్తులు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయి. కుల వివాదాలు, రిజర్వేషన్ కలహాలు, యువత నిరసనలు అన్ని రాజకీయ కుట్రలే. భారత్ ఎదిగే ఎదుగుతున్న ప్రతిసారి ప్రజాస్వామ్యం ముప్పులో ఉంది అనే నినాదాలు ఎందుకు వినిపిస్తూ ఉన్నాయి? ఎందుకంటే ఇదంతా మన అభివృద్ధిని ఆపాలి అనే కుట్ర. ఈరోజు భారత్ ఒక బలమైన తాడుపై సర్కస్ చేస్తోంది. ఒకవైపు స్థిరత్వం, మరొక వైపు అస్తవ్యస్తం. ఒకవైపు బలమైన ప్రజాస్వామ్యం, మరొక వైపు కుట్రలు. కానీ ఈ తాడుకు అవతల ఉంది ఒక దృశ్యం, ఒక శక్తివంతమైన స్వతంత్ర ప్రపంచానికి మార్గనిర్దేశం చేసే భారతదేశం. భారత్ నేడు అవినీతిపై వ్యతిరేకంగా కఠినంగా పోరాడుతోంది. కానీ నినాదాలు ఇచ్చేవారు, అవినీతి జరిగిందంటూ వివాదాలు లేవనెత్తేవారు నిజంగా అవినీతిపై పోరాడారా? పార్టీల వారీగా ఒకసారి చూద్దామా? కాంగ్రెస్, టూ జీ, సిడబ్ల్యూజీ, శారద ఇలాంటి అవినీతి విషయాల్లో జాబితా అంతు లేకుండా ఉంది. సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్లో బంధుప్రీతి, అక్రమ సంపాదన. ఆర్జేడీ బీహార్ దాణా కుంభకోణం మొదలు దశాబ్దాల పాటు అవినీతి. ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి ఆరోపణల్లో మునిగిపోయిన పార్టీ. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకించి చెప్పాలా, ఒకవైపు హింస, మరోవైపు అవినీతి. ఇలాంటి అవినీతి చరిత్ర ఉన్నవారు క్లీన్ ఇండియా అని రంకెలు వేసేది ప్రజల కోసం కాదు, కేవలం రాజకీయ ఎత్తుగడల్లో భాగమే అని యువత గుర్తించాలి. నేపాల్ వీధుల్లో ప్రభుత్వ భవంతులు అగ్నిజ్వాలల్లో బూడిదయ్యాయి. ఇదంతా ప్రజల కోసమని అరిచే కమ్యూనిస్టులు వాస్తవానికి అవినీతి కప్పిపుచ్చుకోవడానికే అనేది మనకందరికీ కూడా తెలియాల్సిన వాస్తవం. అక్రమ చొరబాట్లకు తలుపులు తెరుస్తూ హిందువులపై దాడులను కమ్యూనిస్టులు సమర్థిస్తున్నారు.
చొరబాట్లకు గేట్లెత్తడం కొత్త విషయం కాదు. రెండు వేల పద్నాలుగులో భారతదేశంలోనూ ఇదే తంతుగా మారి కోట్లాది మంది భారతదేశంలో అక్రమంగా నివసిస్తూ ఉన్నారు. భారత యువత ఓటు అనే ఆయుధంతో, అహింసా శక్తితో అవినీతి వ్యవస్థను తుడిచిపెట్టి వేశారు. ఇప్పుడు అదే అవినీతి నినాదాలతో నేపాల్లో అరాచకంగా మార్చేశారు నేపాల్ని. ప్రశ్న ఒక్కటే, నేపాల్ యువత ఈ మాయలో పడతారా, లేక భారత యువతల అవినీతిని తిరస్కరించి తమ దేశానికి కొత్త భవిష్యత్తును సృష్టిస్తారా? అవినీతి అంటే కేవలం దోపిడీ కాదు, దేశ వ్యతిరేక కథనాల కపటత్వం కూడా. ఈ దేశానికి కావలసింది నిజమైన స్వచ్ఛత, కేవలం పాలనలోనే కాదు, మాటల్లో కూడా. లేకపోతే దేశం అవినీతి నీడల్లో పెరుగుతూనే ఉంటుంది. దేశ వ్యతిరేక హ్యాష్ ట్యాగులు, నినాదాలు వినిపించగానే నమ్మొద్దు. చరిత్రను చదవండి, పునరావృతం కానీయకండి. ఎవరు మాట్లాడుతున్నారు, వాళ్ళు గతంలో ఏం చేశారు అన్నది గమనించండి. దేశ భవిష్యత్తును అభివృద్ధి పథంలో నడిపించే మార్గం మన చేతుల్లోనే ఉంది. కనుక తస్మాత్ జాగ్రత్త. ఈ కథనాన్ని మనకు అందించింది రాజశేఖర్ నన్నపనేని గారు. ఆయనకి కృతజ్ఞతలు. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.